ఎక్కడి నుంచి వచ్చారు మీరు ఇవాళ?
గుంటూరు.
ఓకే, సో ఎందుకని వచ్చారు ఇక్కడికి?
జగనన్న మీద అభిమానంతో వాలంటీర్ చేసే సేవకి ప్రతిఫలంగా జగనన్న యొక్క మాట తీరు తెలుసుకోవడానికి వచ్చాను.
ఓకే, సో ఏం తెలుసుకున్నారు? చూసారా జగన్ గారిని?
చూశాను, దగ్గరకు చూశాను.
సో ఎలా అనిపిస్తుంది మీకు?
మన దేవుని దగ్గరకు చూస్తే ఎలాగా ఫీల్ అవుతామో అంత సంతోషంగా ఉన్నాం.
ఓకే, సో ఎందుకని మీకు అంత అభిమానం జగన్ గారు అంటే?
అభిమానం కాదు, పేద ప్రజల జీవితాల్లో వెలుగు నింపే ఒక నాయకుడు ఏ విధంగా ఉంటాడో దగ్గర నుంచి చూద్దాము, తన మాట ఆలకిద్దాము అనే ఉద్దేశం వచ్చాము.
ఓకే, మరి పేదలకు ఎలాంటి మంచి జరిగింది జగన్ గారి వల్ల?
వచ్చిన కాంచే సంక్షేమ పథకాలతో ముందుకెళ్తున్నాడు కదా. అదే మన గృహంలో అమ్మఒడి కానీ, తర్వాత ఆసరా కానీ, డ్వాక్రా రుణమాఫీ కానీ, తర్వాత నాడు నేడు కానీ, అన్ని రకాల ఒకటని చెప్పుకోవడానికి టైం పడుతుంది కదా.
ఓకే. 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 ఓకే, మరి ఈ పథకాల వల్ల ప్రజలు సోమరిపోతులు అయిపోతున్నారు, ఏం లేదంటున్నారు కదా.
సోమరిపోతులు అనేది ఆ మాట అనేది వాళ్ళ భ్రమ మాత్రమే. మనం వచ్చినప్పుడు సోమరిపోతున్నప్పుడు వాళ్ళు కూడా ఇస్తా అంటున్నారు కదా, అప్పుడు సోమరిపోతులు కాదా అనే విషయం అది చెప్పుకోవడానికి బాగుంటే తప్ప అదే మాట కనుక నిజంగా ఇంటికి వచ్చి చెప్తే చిప్పుతో కొడతారు ప్రజలు.
మరి ఈ పథకాలు ఉపయోగపడుతున్నాయా ప్రజలకి?
పథకాలు ఎందుకంటే ఫస్ట్ మనం ఇంట గెలిచి రచ్చగెలవాలి. ఇల్లు బాగుంటేనే, ఇల్లు అభివృద్ధి చెందితేనే రాష్ట్రంగా దేశంగా బాగుపడుద్ది.
ఓకే.
కుటుంబాలు బాగుంటేనే అన్ని రకాల వ్యవస్థలు బాగుపడతాయి అన్నమాట. ఆర్థిక వ్యవస్థ బాగుంటుంది.
ఓకే, మరి ఇప్పుడు ఈ వాలంటీర్ వ్యవస్థ ఎలా పనిచేస్తుందన్న?
వాలంటీర్ వ్యవస్థ ఒక సేవాభావంతో జగనన్నకి తోడుగా ప్రజాస్వామ్యంలో మేము కూడా రాబోయే కాలంలో భావి పౌరులుగా ఉండాలనే ఉద్దేశంతో సేవాభావంతో చేస్తున్నారు తప్ప వాళ్ళ జీతం కోసం చేయట్లేదు.
ఓకే.
అది మాత్రం చెప్పగలను.
ఓకే, మరి వాళ్ళు ఇంత పెద్ద సభ అనేది ఏర్పాటు చేశారు, అందులో వాలంటీర్స్కి ఒక ప్రత్యేక స్థానం ఇచ్చి వాళ్ళని సత్కరిస్తున్నారు, వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉంటుంది అంటారు?
అది మాటలు చెప్పలేంది ఆ ఫీలింగ్ అది. ఎందుకంటే మనం దగ్గరగా వచ్చి ఏ విధంగా అయితే మనం ఒక మంచి పని చేసామని ఒక మంచి వ్యక్తి పొగిడినప్పుడు మనం కొన్ని సందర్భాల్లో మనం చెప్పలేము, మనం అలాంటి సందర్భం అంటే ఇది.
ఓకే.
సీఎం గారు వచ్చి విందు తట్టారు అంటే వాళ్ళ యొక్క పవర్ ఎంతో సీఎం గారు తెలుసు కాబట్టి వచ్చి వెన్నుంటే ప్రోత్సహించారనమాట.
ఓకే, మరి జగన్ గారు ప్రవేశపెట్టిన పథకాలు అందరికీ అందుతున్నాయా?
అందరే జగన్ గారు మాట అన్నారు, కులం చూడడం మతం చూడడం అన్నప్పుడే అది అందరికీ అందుతున్నట్టు లెక్క అని చెప్పి మనం అర్థం చేసుకోవాలి.
వైసీపీ వాళ్ళకే అందుతున్నాయా? ఓకే.
ఎందుకంటే ఆ మాట చెప్పకపోతే అది అందదు కదా విషయము. అందరికీ అందుతుంది కాబట్టి ప్రతిపక్షాలకి అందరు ఏకమవుతున్నారు. జగన్ పవర్ అలాంటిది కాబట్టి అందరు ఏకమవుతున్నారు అన్నమాట.
ఓకే, మరి ఎఫెక్ట్ ఏదైనా ఉండిద్దా?
డెఫినెట్గా మనం 2024 గెలవబోతున్నాం, అఖండ విజేత గెలవబోతున్నాం అనమాట. అది మాత్రం చెప్పగలను. ఇది జననాడి, ప్రజానాడి, ప్రజాస్వామ్యబద్ధంగా మనము రేపు గెలవబోతున్నాము, అందరు ఏకమైనా కానీ.
ఓకే, వస్తారంటారు.
అది వస్తారు కాదు, చూస్తారుగా మీరు.
Okay, thank you.
113 Tallurumma.
Okay.
జన్మభూమి కమిటీలో అసైన్ ల్యాండ్లకి పట్టాలు పాస్ పుస్తకాలు కావాలని ఎంఆర్ఓ ఆఫీసులో ఎన్నిసార్లు దరఖాస్తు చేసుకుంటే వాలంటీర్ వీళ్ళు ఉంటారు కదా కార్యకర్తలు, కార్యకర్తల ప్రమేయం లేకుండా విఆర్ఓ కానీ సర్వేర్ కానీ ఎంఆర్ఓ కానీ ఒక మాట చెప్పలేకపోయారు.
ఓకే.
అంటే ఒక పని చేయాలంటే కార్యకర్తకు డబ్బులు ఇవ్వాలి, ఎంఆర్ఓకి డబ్బులు ఇవ్వాలి, విఆర్ఓకి డబ్బులు ఇవ్వాలి, చైన్ లాగేవాడికి డబ్బులు ఇవ్వాలి, అందరికి డబ్బులు ఇస్తే కానీ రైతుకు ఒక పాస్బుక్ రాలా.
ఎంత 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 ఇప్పుడు ఇవాళ వాళ్ళంతట వాళ్ళే పొలాల మీద తిరిగి కొలిసి ఎవరిది ఎటు ఉంది ఎవరికి ఎటు రావాలని కొలిసి ఇచ్చారు మాకు.
సో మరి ఇవాళ ఎలా ఉంది? ఓకే.
పట్టా పాస్బుక్ ఇచ్చారు మాకు.
ఓకే.
మరి మేము అన్నిసార్లు దరఖాస్తులు చేసుకున్నా కూడా మా ఎవరికి వెళ్ళిపోతున్నాయి? కార్యకర్తల చేతుల్లో పోతున్నాయి. కార్యకర్తలు ఏం చేస్తున్నారు? వీళ్ళు మనకు డబ్బులు ఇస్తారా ఇవ్వమంటారా? డబ్బులు ఇచ్చేవాడైతేనేమో ఎంఆర్ఓకి, సర్వేర్కి, విఆర్ఓ చెప్పి చేపించటం.
ఓకే.
వాళ్ళు ఎందుకు మరి వీళ్ళు చేపించే బదులు ఆ కార్యకర్తలు ఎందుకు, ఇంకా కార్యకర్తలు చేపించే బదులు విఆర్ఓ ఎందుకు, ఎంఆర్ఓ ఎందుకు, సర్వేర్ ఎందుకు?
Yeah! ఆ!
ఆ రెండు డిపార్ట్మెంట్లు బాగా ఫ్రాడ్ చేసే రాష్ట్రాన్ని.
ఆ!
చంద్రబాబును కూడా ఫ్రాడ్ చేసింది వీళ్ళే, కార్యకర్తలు, MDO office, MRO office.
ఓకే. Okay.
వాళ్ళ వల్ల ప్రజలకు చాలా బాధ కలిగి ఈ ప్రభుత్వంలో అట్లా జరగట్లా.
మరి ఇప్పుడు ఈ ప్రభుత్వం ఎలా పనిచేస్తుంది?
డైరెక్ట్ దగ్గరకు వస్తున్నారు, ఇద్దరిని వ్యక్తులు ఇద్దరిని ఎదురు పెడుతున్నారు.
ఆ!
ఇది నీదా, అది ఆడిదా, ఎవరిదని అడుగుతున్నారు. అక్కడే క్లియర్ అయిపోతుంది. అక్కడే ఎంఆర్ఓ, విఆర్ఓ రాసుకొని రిపోర్ట్ పైకి పంపించేశారు మాకు పట్టాల కోసం.
ఎవరికీ లంచాలు కట్టే పని లేదంటారు.
ఇంకెక్కడ కడుతున్నారు? ఎవరు అడుగుతున్నారు అసలు?
ఆ! అడిగే ఛాన్స్ లేదు.
ఇప్పుడు అడుగుతున్నారా ఎక్కడన్నా?
కట్టే ఛాన్స్ లేదు.
మీరు ఎక్కడన్నా విన్నారా?
లేదు.
ఇప్పుడు ఎక్కడ అడిగేది లేదు.
Okay.
అడిగితే భయం ఉంది, లంచం అడగకూడదు అని భయం ఉంది.
ఓకే. Okay.
Jagananna ప్రభుత్వంలో లంచం అడగకూడదని తెలిసిపోయింది జనాలందరికీ, ఆఫీసర్లకు కూడా తెలిసిపోయింది. ఎవరు అడిగే ఛాన్స్ లేదు.
Okay. సో ఓవరాల్‌గా జగన్ గారి పాలన అయితే బాగుందా?
బ్రహ్మాండంగా ఉంది, జనం అందరూ మళ్ళీ వేస్తారు, మళ్ళీ సీఎం ఆయన అవుతాడు. కానీ లంచాలు లేకుండా మేనేజ్ చేయటం అనేది ఆయన గొప్ప సంకల్పం అమ్మా.
Okay. Okay.
Jagan గారి గొప్ప సంకల్పం. ఆయన గమనించాడు ఎక్కడా జనం దెబ్బతింటున్నారా, రైతుకి ఏ రైతుకి ఎంఆర్ఓ ఆఫీస్కి అర్జీ పెట్టుకోగలనే పని అయిందని ఒక్క రైతుని చెప్పమను ఏ గ్రామంలోనైనా సరే రాష్ట్రం మొత్తం మీద వీటిని గమనించాలా చంద్రబాబు.
Okay.
లంచాలు కార్యకర్తలు ప్రభుత్వాన్ని గుల్ల చేస్తున్నారని తెలుసుకోలేకపోయాడు.
Okay.
ఇప్పుడు కూడా జగన్ గారు కూడా కార్యకర్తలకు పెట్టకుండా డైరెక్ట్గా ఆఫీస్ ప్రతి ఒక్క ఏ అవసరం అయితే ఆ అవసరం ఆ ఆఫీస్కి వెళ్ళి ఆ వ్యక్తి కానీ లేకపోతే ఆ వాలంటీర్ కానీ పని చేయించుకునే స్వశక్తి ఇచ్చాడు ఆయన.
Okay.
Volunteer లేకపోతే వెళ్ళి డైరెక్ట్గా సచివాలయానికి వెళితే పని అయిపోతుంది.
Okay.
ఇది మంచి ప్రభుత్వమే కదా, మంచి పరిపాలనే కదా.
మరి ఈసారి గెలిపిస్తారా?
ఖచ్చితంగా వేస్తారు, అందరూ వేస్తారు జగన్కి.
అన్నీ రైతులకు అన్నీ బాగున్నాయి. ఒక చంద్రబాబు వస్తే జగన్ అప్పు చేస్తున్నా అన్నాడు. చంద్రబాబు వచ్చి పథకాలు పెడితే అప్పు చేయడా? వాళ్ళ ఇంట్లో ఏమన్నా ఇస్తున్నాడా? ఇస్తాడా? ఏడుగా
అంటే ఇస్తాను ఈసారి పేదోళ్ళని ధనికులు చేస్తాను అంటున్నాడు కదా పాపం.
మా మా
పేదోళ్ళని ధనికుల్ని చేస్తాను నేను ఈసారి అంటున్నాడు కదా చంద్రబాబు గారు.
మాట తప్పుతాడమ్మా,
ఓసారి నమ్మి ఓట్లేసే
పక్క
మాట తప్పుతాడు,
పరిస్థితి ఉందా?
పక్కమ్మా, లేదు లేదు, పక్క సీఎం అయితే జగన్.
మాట తప్పుతాడు ఆయన, మాట తప్పుతాడు ఆయన.
సీఎం గారే అవుతారు, జగన్ గారే అవుతారు.
పక్క
ఎలా చెప్తున్నారు కాన్ఫిడెంట్ గా?
పక్కమ్మా, ఆయన పథకాల గురించి పక్క వేస్తారు. వర్షాలు కురసవు మెయిన్, పక్క పక్క వర్షాలు కురసవు.
ఆ! ఆ!
ఒకవేళ కురిస్తే కనుక వరదలు వస్తాయి.
ఆ!
అది.
బాబు గారిని నమ్మే పరిస్థితి లేదంటారు.
పక్క.
జగన్ గారి పథకాలు ఎలా ఉన్నాయి?
ఇదిగో ఇప్పుడు మన రాజధాని రోడ్లు వేసారుగా, ఇంత లోతు పడినాయి గుంత.
Okay
ఊరికే పొలం మీద ఇదిగో ఈ రాగట్లో దోకి, ఈ రాగట్లో దోకారు, road వేశారు.
okay okay okay
మేము రాజధాని రోడ్లు వేస్తున్నాం.
ఓకే okay okay
మేము బీవీఎస్ఆర్ వాళ్ళం, BVSR. మేము సీఎం ఇంటికాడ రోడ్డు వేసాం, నిడమర్లో రోడ్డు వేసాం, కోటప్పకొండ రోడ్డు వేసాం.
okay okay
మా రోడ్లు చూడండి, మన చంద్రబాబు రోడ్లు చూడండి ఇక్కడ రాజధానిలో
ఓకే okay. ఇంతకు ముందున్న గవర్నమెంట్కి ఈ గవర్నమెంట్కి డిఫరెన్స్ ఉందా?
పక్క.
ఉందంటారు.
చంద్రబాబు వచ్చే జరగదమ్మా,
జగన్ గారు ఉంటే జరిగిద్ది అంటారు.
పక్క జరగదు.
గెలిపిస్తారా ఈసారి? Okay, thank you.
Volunteer వ్యవస్థ మన ఆంధ్రప్రదేశ్లో అద్భుతంగా పనిచేస్తుంది. మన రాష్ట్రాన్ని చూసి పక్కన్న తెలంగాణ రాష్ట్రమే అసూయపడుతుంది.
మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఆంధ్ర వాళ్ళమే. మా ఫ్రెండ్ హైదరాబాద్లో ఉన్నారు.
Okay
మన రాష్ట్రాన్ని, మన రాష్ట్రంలో ఉన్న వాలంటీర్ వ్యవస్థ చూసి వాళ్ళు అసూయపడుతున్నారు.
okay
ఇంటికి వచ్చి పథకాలన్నీ అందిస్తున్నారు, రూపాయి కూడా కరప్షన్ లేకుండా.
okay ఓకే.
ఎంతో అద్భుతంగా మీ పరిపాలన ఉంది. ప్రతి పథకం ఎలాంటి మధ్యవర్తి లేకుండా డైరెక్ట్గా ఎటువంటి స్కీమ్ అయినా అర్హత ఎవరున్నా అందరికి ఇస్తున్నారు. ఈ వాలంటీర్ వ్యవస్థ చూసి మన భారతదేశం అంతా మన రాష్ట్రాన్ని చూసి వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు.
Okay. మరి వాలంటీర్స్ వల్ల యూజ్ లేదంటున్నారు కదా.
అదంతా వట్టి మాటలండి. పల్లెటూరులో కానీ ఎక్కడైనా వాలంటీర్ వ్యవస్థ అనేది మన పనులు మనం మానుకొని తిరగకుండా అద్భుతంగా మన కొరకు వాలంటీర్లే పనిచేస్తున్నారు.
ఓకే, సో ఇప్పుడు మరి జగన్ గారు ప్రవేశపెట్టిన పథకాలు ఎలా ఉపయోగపడుతున్నాయి?
ప్రతి పథకం అర్హత కలిగిన వారికి ప్రతి ఒక్కరికి ఎటువంటి పార్టీలతో సంబంధం లేకుండా అందరికీ ఖచ్చితంగా అందుతుంది.
అంటే వైసీపీ వాళ్ళకే అందుతున్నాయి అంటున్నారు, అది ఎంతవరకు?
అది వట్టి మాటలండి, అది వట్టి మాటలే. ప్రతి ఒక్కరికి అందరికి అందుతున్నాయి.
ఓకే
అర్హత ఉన్న వారికి ఎటువంటి మధ్యవర్తి లేకుండా ఊళ్ళో పెద్దవాళ్ళ నాయకులు అవసరం కూడా లేదు.
ఓకే
మనకి ప్రతి అర్హత అందితే వాలంటీర్ వచ్చి ఇంటికి వెళ్ళి రాసుకుని వెళ్తున్నాడు.
ఓకే.
ఖచ్చితంగా మనకు పథకం అందిస్తున్నారు.
మరి వాలంటీర్స్ డబ్బులు ఛార్జ్ చేస్తున్నారు అంటున్నారు కదా, I mean
అదంటే వట్టి మాటలండి, ఎక్కడ లేదు. అదంతా వట్టి మాటలు, వట్టి మాటే.
ఒట్టి మాటే అంటారు. మరి ఇప్పుడు చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు కలిపి వస్తున్నారు కదా, జగన్ గారికి ఏదైనా ఎఫెక్ట్ ఉండిద్దా?
ఏముండదండి, ఏముండదు.
ఏముండదు.
వాళ్ళు ఎంతమంది కలిసినా ఏముండదు,
సీఎం సీటుగా నీకు అర్హత లేదని చెప్పి జగన్ గారిని అంటున్నారు కదా,
అంతా వట్టిదేనండి. జగన్ అన్న సీఎం మళ్ళా 100%.
జగన్ గారే వస్తారు.